భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జర్నలిస్టులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన స్థలాన్ని ఉచితంగా ఇచ్చేంతవరకు 100కి 100% అండగా ఉంటామని పినపాక మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు తెలిపారు. ఇండ్ల స్థలాల కోసం గత 5 రోజులుగా కొత్తగూడెంలో జర్నలిస్టులు చేస్తున్న నిరసన దీక్ష శిబిరాన్ని ఆయన సందర్శించి జర్నలిస్టులకు మద్దతు పలికి సంఘీభావం తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జర్నలిస్టుల సంక్షేమం కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని ఆదేశించగా కొత్తగూడెంలోని గంగాభిషన్ బస్తీలో సింగరేణి మ్యాగ్జిన్ 10 ఎకరాల 18 గుంటల స్థలాన్ని కేటాయించడం జరిగిందన్నారు. ఈలోగా ఎలక్షన్స్ రావడంతో జాప్యం జరిగిందన్నారు. జర్నలిస్టుల కోసం కేటాయించిన స్థలాన్ని ఎటువంటి షరతులు లేకుండా ప్రభుత్వం తక్షణమే ఉచితంగా అప్పగించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలతో పాటు ఇళ్లు కట్టించి ఇవ్వాలని, జర్నలిస్టుల న్యాయమైన సమస్య పరిష్కారమయ్యే వరకు బీఆర్ఎస్ పార్టీ తరపున జర్నలిస్టులు చేసే పోరాటంలో అండగా ఉంటామన్నారు.
విలేకరులందరినీ ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పేసి చేసేటువంటి దీక్షకు ఇప్పటికే వారం రోజుల నుండి దీక్ష కొనసాగిస్తా ఉన్నారు. దీనికి మద్దతుగా అనేక కుల సంఘాలు, అనేక పార్టీలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినట్టుగా కొంత సమయం కనుక్కుంటుంటే పూర్తి చేసేవాళ్ళం. ఎన్నికలు రావటం, హడావుడి కావటం, మాట్లాడుకునేటువంటి సమయం దొరకకపోవడం, మీ బాధక సాధకాలు కూడా మేము మాట్లాడలేకపోయినాం ఆ రోజు. అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ఇమీడియట్గా మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఎవరో ఒకరు దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని పూర్తి స్థాయిలో అందరికీ ఇప్పటికే అందించాల్సి ఉండే అందించలేకపోయినారు. అయినప్పటికీ ప్రధానంగా నాకు ఆనాడు కూడా ఆలోచన ఉండేది. అంటే జనరల్గా నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే, అనేక మంది ఇప్పుడే రాగానే చాలా మంది సీనియర్స్ ఉన్నారు, కనీసం 30-40 సంవత్సరాల నుండి పనిచేసేటువంటి మిత్రులు ఉన్నారు. డిగ్రీలు చదువుకొని ఒక కళాన్ని మాత్రమే నమ్ముకొని పూర్తిగా రోడ్లపైన తిరుగుతూ జీవనం కొనసాగించేటువంటి మిత్రులకి కనీసం పిల్లలకైనా భరోసా ఉండాలి అనేటువంటి ఆలోచన నాకు, నేను 2009 ఎన్నికల్లో నేను గెలిచిన దగ్గర నుండి నాకు ఆలోచన ఉండే. అది దృష్టిలో పెట్టుకుని నేను కొంతమందికి ఏజెన్సీ చట్టం ఉన్నప్పటికీ కూడా మణుగూరులో నేను అవకాశం ఉన్న మేర నేను ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. నేను దాన్ని లెక్క చేయకుండా తహసీల్దార్లను కూడా పిలిచి, కలెక్టర్ని పిలిచి, వాళ్ళు రోడ్ల మీద బతుకుతా ఉన్నటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో సహాయం చేయాలి తప్ప దీనికి మానవత్వానికంటే మించినటువంటి చట్టం ఏది లేదు అని చెప్పేసి ఆనాడు నేను ఒప్పించడం జరిగింది. అటువంటి సందర్భంలో మొన్న కూడా చాలా డిస్కషన్స్ కలెక్టర్ గారితో జరిగినటువంటి సందర్భంలో కూడా 2-3 స్థలాలు చూసినప్పటికీ కూడా నేను కూడా ఆ రోజు ప్రధానంగా చెప్పినప్పటికీ కలెక్టర్ గారు ఏమన్నారంటే, అనుదీప్ గారు, నేను ఇవాళ ఇస్తా పోతా సార్, మళ్ళీ తర్వాత వేరే వాళ్ళు వచ్చి ఏదన్నా ఇబ్బంది పెడితే ఆ రోజు నేను బదనాం అవుతా కాబట్టి లీగల్గానే మనం చేద్దాం. దీక్ష, ఈ దీక్షే కాదు, మీరు ఎటువంటి కార్యక్రమానికి మీరు నిర్ణయం తీసుకున్నా కానీ మా బీఆర్ఎస్ పార్టీ 100% ముందుంటది. అన్ని పార్టీల కంటే కూడా ముందుంటాం మేమంతా కూడా. మీకోసం ఎంతకైనా తెగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత దాకా తీసుకొచ్చినాం, ఇంత దాకా తీసుకొచ్చిన తర్వాత మరి మొదట ఏదో నీరు పోసినోడట నారు పోసినోడట నీరు పెట్టడా అన్నట్టు, నీరు పోయరా అన్నట్టుగా మరి మేము ఇంత దాకా తీసుకొచ్చినాం, అదేదో భుజాన్ని వేసుకొని మేమే ముందుండి తప్పకుండా మీ సాధనలో మేము భాగస్వాములు అవుతామని చెప్పేసి తప్పకుండా మా పూర్తి మద్దతు తప్పకుండా ఉంటుంది మీకు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అనుకుంటే మనది షెడ్యూల్ ఏరియా ప్రాంతం కాబట్టి ఇక్కడ అవసరం అయితే గవర్నమెంట్ ఒక ప్రత్యేక జీవో తీసుకురావాలి మీకోసం. కొన్ని వెసులుబాట్లు తీసుకొచ్చి మీకు ప్రత్యేక జీవో తీసుకొచ్చి మీ అందరికి కూడా అన్ని రకాలుగా సహకారం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ఇప్పటికే మీరు చేసేటువంటి దీక్ష మరి ఇంటెలిజెన్సీ వ్యవస్థ ద్వారా వారికి ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా ఇప్పటికే ప్రభుత్వాన్ని దృష్టికి పోయి ఉంటది. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో అంత మరి ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటది. మరి ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ కూడా ఇది పెద్ద ఇష్యూ కాదు, ఇది చాలా చిన్న సమస్య. ఎందుకంటే విలేకరులు ఉన్నది ఓ పెద్ద వేల మంది ఉన్నది ఏం కాదు, ఇది వాళ్ళ లక్షల మంది ఉండి మనం చేయాల్సింది కాదు ఇది. ఇంకా అవసరం అనుకుంటే మీకు క్వార్టర్స్ కూడా కట్టించి కూడా ఇవ్వచ్చు. కాబట్టి అటువంటి సందర్భంలో మనందరం కూడా గత ప్రభుత్వం చేసినటువంటి చొరవ మీ అందరికీ తెలుసు.